ఓం శ్రీమాత్రే నమః. రేపే ఏకాదశి, ఎన్నో శక్తులు కలిగిన రోజు. తులారాశి వారికి కోట్లు గడించే యోగం ఒక స్త్రీ ప్రవేశం వల్ల మీ జీవితంలో జరిగేది ఇదే. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క జీవితంలో రేపు ఏకాదశి నుండి కూడా పలు మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా గురు గోచారం అనేది 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మీరు వ్యాపారం పరంగా లాభాలు చూసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తెలివితేటల కారణంగా మీరు చాలా వరకు కూడా ఉన్నత స్థాయికి అయితే ఎదుగుతారు. వ్యాపారం పరంగా కూడా సరైన విధంగా కనుక మీరు నడుచుకుంటే అనుకున్న స్థాయిలో లాభాలు రావడం ఈ సమయంలో మనకు అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీ శత్రువుల మాటలు నమ్మడం కానీ, గతంలో మీపై వారు చెడు విధంగా మీ వ్యాపారాన్ని ముందుకు వెళ్లకుండా ఆపేయాలన్న ప్రయత్నం చేసిన వారితో కానీ స్నేహం చెయ్యడం లేదా వారి మాటలు నమ్మితే కనుక ఈ సమయంలో మోసపోయే అవకాశం ఉంటుంది. లేకుంటే అదృష్టమే మనకి అధిక శాతం వ్యాపారంలో తులారాశి వారికి కనిపిస్తూ ఉంది. లాభ నష్టాల విషయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆర్థిక పరంగా ఎటువంటి నష్టం కూడా తులారాశి వారు చవిచూడరు. ఈ సమయంలో ఆర్థిక పరంగా బాగానే కలిసి రాబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే అభివృద్ధిని సాధించేందుకు ఈ సమయం అనేది సరైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు చేసే పనుల ద్వారా విజయాలు సాధిస్తారు. సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలతో మీరు అభివృద్ధిని సాధించగలుగుతారు. వృత్తిలో మార్పు అనేది తప్పనిసరిగా లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుండి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి ఈ సమయం కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. ఫలితాన్ని చూడగలుగుతారు. కోరుకున్న మార్పు అనేది తప్పనిసరిగా లభిస్తుంది. పై అధికారుల యొక్క మెప్పును కూడా పొందుతారు. మీ సహోద్యోగుల యొక్క ప్రశంసలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. పై అధికారుల యొక్క ప్రశంసలతో పాటుగా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న తులారాశి వారికి ప్రమోషన్లు దక్కే అవకాశం కూడా చాలా అధికంగానే కనిపిస్తుంది. ప్రమోషన్లు కూడా దక్కుతాయి. ఈ సమయంలో మీ ఆర్థిక స్థితిలో కూడా మార్పులు జరుగుతాయి. వ్యాపారం పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ కోరుకున్న అభివృద్ధిని చూస్తారు.
ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మిశ్రమ ఫలితాలైతే కనిపించడం లేదు. గురువు గోచారం అనేది ఏడవ ఇంట్లో అనుకూలంగా ఉండడం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగానే ఉండబోతుంది. గురుదృష్టి 11, 1 మరియు 3వ ఇంటిపై ఉండడం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు చూడగలుగుతారు. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీకు లాభాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా అధికంగా కూడా మీరు ధనం అనేది సంపాదించబోతూ ఉన్నారు. ఆర్థికపరమైన విషయాల్లో అతి ఆలోచన చేయడం అనేది మంచిది కాదు. ముఖ్యంగా ఇతరుల మాటలకి మాత్రం లొంగకండి. అలా లొంగితే చాలా నష్టాలనేవి చవి చూడాల్సి ఉంటుంది. తులారాశిలో జన్మించినటువంటి వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది, రేపటి నుండి కూడా ఎలాంటి మార్పులు జరుగుతాయి అనేది చూసినట్టయితే కుటుంబపరమైన జీవితంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా కనిపించటం లేదు. కుటుంబపరమైన జీవితంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధం అనేది బలపడుతుంది. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయి ఇద్దరి మధ్యలో ప్రేమానుబంధాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురువు దృష్టి 11వ ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండడం వలన మీ తోబుట్టువులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి మరియు వారి జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. వారి రంగాల్లో విజయాలు సాధిస్తారు. గురుదృష్టి 1వ ఇంటిపై ఉండడం వలన మీరు మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యులను కూడా ఉల్లాసంగా ఉంచేందుకు ఈ సమయంలో ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది ప్రయత్నాలు చేయడం, అంటే మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగకపోయినా లేదా మీకే వివాహం జరగాల్సి ఉన్నా కూడా ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీ వివాహాన్ని గురించి ఆలోచన చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో మీ కుటుంబంలో ఎవరో ఒకరికి వివాహం జరిగే అవకాశం ఉంది లేదా ఒక శుభకార్యం అనేది మనకి ఈ సమయంలో బాగా కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మీకు ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నా లేదా ఏవైనా గొడవలు ఉన్నా కూడా ఈ సమయంలో అవన్నీ దూరం అయిపోతాయి. ఎటువంటి సమస్య లేకుండా మీరైతే సంతోషంగా ఉండగలుగుతారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం ఈ సమయంలో ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆరోగ్యపరమైన జీవితంలో ఎటువంటి నష్టాలు కూడా కనిపించటం లేదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు తొందరగానే వాటి నుంచి కోలుకోగలుగుతారు. గురుదృష్టి 1వ ఇంటిపై ఉండడం వలన మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీలో ఆరోగ్యాన్ని కాపాడుకునే తపన ఎక్కువ అవుతుంది.
దాని కొరకు తగిన ప్రయత్నాలు కూడా చేస్తుండాలి. దీని కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడడం మాత్రమే కాదండి, గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పరంగా ఎటువంటి సమస్యలు కూడా తులారాశి వారికి కనిపించడం లేదు. తులారాశి వారి యొక్క చదువు పరంగా చూసుకున్నట్టయితే తులారాశిలో జన్మించినటువంటి విద్యార్థులు చదువుపై చాలా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. బాగా చదువుకోవాలి అనే మనస్కులు కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే గురువు గోచారం 8వ ఇంట్లో ఉండడం కారణంగా చదువు విషయంలో వీరిలో కొంత అహంకారం కలిగే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత మంచిగా చదువుకున్నా కూడా అహంకారాన్ని దూరం చేసుకోకపోతే మాత్రం చాలా నష్టాన్ని చవిచూస్తారు. జాగ్రత్త. ఖచ్చితంగా అహంకారం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే పోటీ పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. మీరు బాగా కాన్సన్ట్రేటెడ్ మైండ్ కలిగి ఉంటారు కాబట్టి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆలోచన కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క అహంకారంతో ప్రతి విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయడం అనేది విద్యార్థులకు మంచిది కాదు. ప్రతి విషయంలోని జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్ని విషయాల్లో మీకు మనోబలం తగ్గి భయం పెరిగే అవకాశం ఉంటుంది. ఆ విషయాల్లో కూడా తప్పక జాగ్రత్త తీసుకోండి. తులారాశి వారికి రేపు ఏకాదశి నుండి కూడా చాలా అద్భుతమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారు ఏమైనా వాహనాలు కానీ స్థలాలు కానీ కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉన్నట్టయితే ఈ సమయంలో కొనుగోలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇది మీకు లాభదాయకమైన సమయంగా చెప్పవచ్చు. ప్రేమ సంబంధిత విషయాల్లో కూడా మీకు కలిసి రాబోతూ ఉంది. బంధువులు అధికంగా మీ ఇంటికి రాబోతూ ఉన్నారు. ప్రేమ విషయాల్లో మీకు ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఉండవు. ప్రేమ పరంగా కలిసి వస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. ఇక చూశారు కదా, రేపు ఏకాదశి నుండి కూడా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.